ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రభు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఘనమైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆశ్చర్యకరుడు. అందుకు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని మందిరము విలువైనది, దేవుని సన్నిధి విలువైనది. 84వ కీర్తనలో నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. కాబట్టి దేవుని సన్నిధిని మనము పోగొట్టుకొనరాదు. దేవుని మందిరములో సమయము గడపాలి, సహవాసము చేయాలి. ప్రతి ఫలముగా దీవెనలు, ఆశీర్వాదములు, కృపాక్షేమములు పొందెదము. మంచిది. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 84, దేవా నీ ఆవరణము అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తన మనము వింటూ ఉండగా ఈ కీర్తనలోని ఆత్మీయ భావమును మనము గమనించవలెను.
దేవా నీ ఆవరణం నాకెంతో శ్రేయస్కరం. ఒక దినము ఇచట గడిపిన మేలు 1000 దినముల కంటేను. ఒక దినము ఇచట గడిపిన మేలు 1000 దినముల కంటేను. దేవా నీ ఆవరణం అద్భుత కార్యములు జరిగించు దేవుడవు. అద్భుత కార్యములు జరిగించు దేవుడవు. అనవరతము నీ మహిమను పొగడ ఆత్మతో నింపుమయా. ఆత్మతో సత్యముతో ఆరాధించెదా మనసుతో. అల్ఫా ఓమెగాయు ఆత్మారూపుడవు, ఆనందింపగా నీ ఒడిలో. అల్ఫా ఓమెగాయు ఆత్మారూపుడవు, ఆనందింపగా నీ ఒడిలో. దేవా నీ ఆవరణం నాకెంతో శ్రేయస్కరం. ఒక దినము ఇచట గడిపిన మేలు 1000 దినముల కంటేను. ఒక దినము ఇచట గడిపిన మేలు 1000 దినముల కంటేను. దేవా నీ ఆవరణం పరిశుద్ధ సన్నిధిలో పరిశుద్ధాత్ముని నీడలో పరిశుద్ధ సన్నిధిలో పరిశుద్ధాత్ముని నీడలో పరిపూర్ణ హృదయముతో పరివర్తనముతో ప్రభు నీలా స్తుతియంతును. మా దేహమే ఆలయం కావాలి నీకే నిలయం. ప్రాణ ప్రియుడవు పదముల చేరి పానార్పణము చేతుము. ప్రాణ ప్రియుడవు పదముల చేరి పానార్పణము చేతుము. దేవా నీ ఆవరణం నాకెంతో శ్రేయస్కరం. ఒక దినము ఇచ్చట గడిపిన మేలు 1000 దినముల కంటేను. ఒక దినము ఇచ్చట గడిపిన మేలు 1000 దినముల కంటేను. దేవా నీ ఆవరణం. అవును ప్రియులారా, 84వ కీర్తన 10వ వచనములో నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకిష్టము.
ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉంటే దయచేసి ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీ అమూల్యమైన తలంపులు కామెంట్ రూపములో మాకు తెలియచేయండి. ప్రభు మిమ్మును నిండారుగా దీవించునుగాక. అందరికీ వందనములు.